ఓటు వేయడం మనందరి బాధ్యత. SVEEP ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా విస్తృత ఓటర్ అవగాహన కార్యక్రమాలు. జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా. ఓటు వేయడం మనందరి బాధ్యత అని, అర్హత గల ప్రతి ఒక్కరూ రానున్న loksabha ఎన్నికల్లో తమ తమ ఓటు హక్కును స్వేచ్ఛగా, నిర్భయంగా వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారిని శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా అన్నారు. జిల్లా సమీకృత కలెక్టరేట్ ఆవరణలో జిల్లా సంక్షేమ శాఖ, ఐసీడీఎస్, మెప్మా, డిఆర్డీఏ, జిల్లా పంచాయతీ, మహిళా సంఘాలు తదితర శాఖల ఆధ్వర్యంలో మహిళలకు రంగవల్లి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సోమవారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారిని శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా SVEEP నినాదాలతో వేసిన ముగ్గులను పరిశీలించిన అనంతరం జిల్లా ఎన్నికల అధికారిని షేక్ యాస్మిన్ బాషా మాట్లాడుతూ, మే 13న జరగనున్న loksabha ఎన్నికల్లో అర్హత గల ప్రతి ఒక్కరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే వెంటనే సివిజిల్ యాప్ను వినియోగించుకోవచ్చని అన్నారు. ఇంకా ఆమె మాట్లాడుతూ,
రానున్న loksabha ఎన్నికలకి సంబంధించి విస్తృతంగా జగిత్యాల జిల్లా వ్యాప్తంగా SVEEP కార్యక్రమం అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్ని అంగన్వాడీ సెంటర్స్, అదేవిధంగా డిఆర్డిఓ గారి ఆధ్వర్యం, ఏఓ మెప్మా గారి ఆధ్వర్యంలో మెహందీ వేసుకునే కార్యక్రమం, అదేవిధంగా ముగ్గుల పోటీ, ప్రతి ఒక్క ఓటర్ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఉద్దేశంతోనే, వాళ్ళని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ SVEEP కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. 13 మేకి మన జిల్లాలో నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఏదైతే ప్రతి ఓటర్ కూడా వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళి ఓట్ వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ SVEEP కార్యక్రమంలో భాగంగా విస్తృతంగా మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో ప్రతి గ్రామ పంచాయతీలో కానివ్వండి, మున్సిపాలిటీలో కానివ్వండి, వాయిస్ మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ఈ 13 మేకి వాళ్ళు ఓటింగ్ చేయాలనేది విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఎథికల్ ఓటింగ్కి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి ఇండ్యూస్మెంట్కి గురి కాకుండా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలాంటి ఇండ్యూస్మెంట్కి ఎవరైనా గురి చేస్తే తప్పనిసరిగా 1950, అదేవిధంగా టోల్ ఫ్రీ, జిల్లా టోల్ ఫ్రీ నంబర్ మరియు సివిజిల్ యాప్ ద్వారా వాళ్ళు కంప్లైంట్ లాడ్జ్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇమీడియట్గా మాకు తెలియపరిచిన సందర్భంలో ఇమీడియట్గా సివిజిల్ ద్వారా ఎఫ్ఎస్టీస్ మరియు model code of conduct teams ఏవైతే ఉన్నాయో 100 నిమిషాల లోపలే ఆ కన్సర్న్ కంప్లైంట్ పైన యాక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఒకటే, ఎవరైతే ఓటర్ ఉన్నారో వాళ్ళ ఓట్ హక్కు ఎంత అయితే రైట్ ఉందో అంత బాధ్యత కూడా కాబట్టి తప్పనిసరిగా ఎలాంటి ఇండ్యూస్మెంట్కి గురి కాకుండా 13 మేకి తప్పనిసరిగా వాళ్ళు ఓటింగ్ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓట్ వేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
మంచి.
Vote for sure.
Vote for కొంచెం క్లోజప్ ఒకటి సింగిల్ మేడం వేలు పెట్టేది.
Vote for sure.
Vote for.
यकीनी तौर पर, मतलब दिल से, ज़रूरी।